Hello hi guys, welcome back to my channel Kuishi Beauty Tips and More. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో మీరు అందరూ ఎలా ఉన్నారో కమెంట్లో చెప్పండి, అందరూ ఎలా ఉన్నారో కమెంట్లో చెప్పండి. యాక్చువల్లీ ఇవాళ నేను ఇల్లందు వచ్చానమాట. సో వన్ డే గురించి ఇలానే. సో వచ్చాం కదా, ఇవాళ శుక్రవారం అండి. సో దర్గాకి వెళ్తున్నాం. సో ఇక్కడ మన దర్గా స్పెషల్ అనమాట, నాగుల్ మీరా బాబా అనేసి. సో మీ అందరితో షేర్ చేయాలనిపించింది. సో మిమ్మల్ని కూడా సాత్ తీసుకెళ్తాను. చూడండి, అక్కడ ప్రశాంతమైన పీస్ఫుల్ ఏరియా ఉంటుంది. సో ఆ దర్గా గురించి నేను అక్కడికి వెళ్ళాక ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీ అందరికీ. సో నేను న్యూ కలెక్షన్లో నుంచి ఒక కలెక్షన్ తీసేసుకొని నా డ్రెస్ వేసుకున్నాను. ఆ డ్రెస్ చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి చున్నీ అండి. సో ఇది వచ్చేసి షర్ట్ అండి. ఇది వచ్చేసి బాటమ్ అనమాట. ఇది కూడా మమ్మీ దగ్గరే తీసుకున్నాను. మ్యాక్సిమం చాలా ప్యాటర్న్స్ తీసుకున్నానని చెప్పాను కదా, ఫిఫ్టీన్ ఎబో అయిపోయాయి ఇప్పుడు. Mummy every week every week new collection తీసుకొస్తుంటే దానిలో నుంచి టూ అని వన్ అని తీసుకుంటూనే ఉన్నాను. సో వేసుకున్నప్పుడల్లా న్యూ డ్రెస్ మీతో షేర్ చేస్తూనే ఉన్నాను. సో నెక్స్ట్ కూడా చాలా డిజైన్గా వచ్చాయండి. సో చూడండి ఎంత డిజైన్గా ఉన్నాయో. సో అలా అనమాట. బాటమ్ వచ్చేసి చూపిస్తాను చూడండి. సో ఇలా ఉందన్నమాట. సో సో ఇలా ఉందన్నమాట. సో ఇల్లందు ఇల్లందు వచ్చాను కదా, సో కొంచెం మైండ్ రిలీఫ్ అవుద్దంటే మనం దర్గాకి వెళ్తేనే అవుద్దండి, ఇది మాత్రం ఖచ్చితమని చెప్తాను. సో శుక్రవారం కదా, అక్కడే నమాజు గారు చదివేసుకుందాం. సో దర్గా అటెండ్ చేద్దాం అనేసి వచ్చేసాం అనమాట. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు అనుకున్నాను, బట్ నేను వెళ్ళలేదు. ఈసారి వెళ్ళామా అని మమ్మీ మమ్మీ డాడీ వచ్చారనమాట. మమ్మీ డాడీతో వచ్చాను. మామయ్య వాళ్ళు అత్తమ్మ వాళ్ళు అందరూ అక్కడే ఉన్నారు కదా, సో వాళ్ళు మళ్ళీ అదే వెహికల్లో కూర్చొని వచ్చాను అనమాట. సో ఈరోజు అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. సో మంచి దర్గా అనమాట. ఏం విష్ చేసుకుంటే అది అవుతుంది అనమాట. విష్ చాలా కంప్లీట్ అవుతుంది. సో మీరు కూడా నాతో పాటు రండి, చూడండి, ఎంజాయ్ చేయండి. సో నా డ్రెస్ ఎలా ఉందో కూడా చెప్పండి. So Faiz Faiz so Faiz hi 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 hi. So మనం దర్గాకు వచ్చేసామండి. ఇది దర్గా ఎంట్రన్స్ అనమాట. సో ఒక్కసారి చూడండి. సో మొత్తం గ్రీనరీ. సో ఇవాళ జుమ్మా కదా అండి, సో ఇవాళ శుక్రవారం కదా. సో అందరూ చాలా మంది వస్తారనమాట ఇక్కడికి. సో అదర్వైజ్ ఇలా ఉంది. ఇదర్ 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 రాజా. సో చెప్పలు ఇక్కడ దింపేయాలన్నమాట. సో ఫైవ్ షూస్ తర్వాత బేటా. సో ఎంత గ్రీనరీ అండి, చాలా పీస్ఫుల్ ఏరియా. సో ఎక్దమ్ పీస్ఫుల్ అండి. సో మీరందరూ కూడా రిలీఫ్ అవ్వాలి నేను చూపించే వీడియోతో.
సైలెన్స్ అని బోర్డు ఉంటే కూడా ఎవరి పని వాళ్ళు చేస్తున్నారా అనిపిస్తుంది కదా. సో లేదండి, ఫోన్ స్విచ్ ఆఫ్ అంట. సో ఫిర్బీ మీ అందరి గురించి నేను రిస్క్ చేసైనా నేను ఈ వీడియోని కొనసాగింపుతాను. సో మీరందరూ చూసి ఎంజాయ్ చేయాలి. సో మొత్తం గ్రీనరీ అండి, చుట్టుపక్కల మొత్తం గ్రీనరీయే.
उर्स को आया होते हैं।
ఉరుసు ఉందంట. సో ఎప్పుడుంది ఉరుసు?
వచ్చే నెల.
వచ్చే నెల. Thank you.
वो निकालो आप।
ఆతే సమయనా.
अरे यहाँ है आप।
సో ఫ్యామిలీ వెళ్ళిపోయారండి. సో చాలా పెద్ద దర్గా అనమాట. సో చాలా పెద్ద దర్గా. సో ప్రతి శుక్రవారం ఇక్కడ రష్ ఎక్కువ ఉంటుందంట అండి. సో దీని స్టోరీ నేను చెప్తానండి, ఈ దర్గా స్టోరీ. సో ఈ నాగుల్ మీరా బాబా అనేది చూపిస్తాను. యాక్చువల్లీ ఫోన్స్ అలౌడ్ లేవన్నమాట. సో మనం గప్చుప్గా తీసుకెళ్తున్నాం రండి. ఎవరికైతే సైలెన్స్ మెయింటైన్ చేయాలండి, ఇక్కడ ఏం మాట్లాడకూడదు. చక్కగా చూడండి, స్టోరీ నేను ఇంటికి వెళ్ళి చెప్తాను.
यहाँ फोड़ते आप ही।
మన ఈ ఫోన్ నాపి
यहाँ फोड़ते दे, यहाँ फोड़ते।
ఈ ఫోన్ నా
हटो हटो, दोनों हटो हटो।
My phone आप ही।
ఓ
ये ना बारी।
सानिया फोटो उतार, सानिया नज्जू खाई पिकाओ।
సో కొబ్బరికాయ కొట్టానండి, హ్యాండ్ రెడ్గా అయిపోయింది, కొట్టినా కూడా పగలట్లేదు. అందుకే తీసి ఈడ్చి కొడితే రెండు ముక్కలు అయింది.
ఎత్తేసా
అలా కొట్టొద్దని పక్క వాళ్ళు చెప్తాను, ఎందుకు కొట్టద్దు, ఇప్పుడు హ్యాండ్తో రావట్లేదు అందుకే ఎత్తి పడేసాను. సో బాగానే కొట్టాను కదా, ఎట్లుందో కామెంట్
మనమే కొట్టు.
फैज को बुलाओ आप ही।
పెట్టండి. ఫైజ్ ఫైజ్ ఇదరే మమ్మకి పాసే. ఎట్లా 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 చిమ్మింది చూడండి. నేను కొబ్బరికాయ కొడితే ఇంత మంచిగా కొబ్బరికాయ ఎవరైనా కొడతారా? నేను కొట్టిన. ఈ రాయి స్పెషాలిటీ ఏంటి అంటే ఈ ఈ రాయి మనం వాటర్లో వేసినా కూడా మునగట్లేదు అనమాట. ఈ రాయి స్పెషాలిటీ. సో చూడండి, చలో మొత్తం నిండి నిండి యా ఇలా ఉంది. సో క్యాబుల్ తెక్కినా. సో ఏ అబ్బు ఏ షాహిద్ కతర్తే కాట్తే ఓ I think జోడి ఏవో. సో చూడండి, ఆహా. సో డక్స్ ఉన్నాయి, చీమకోళ్ళు అంటారు, నాటుకోళ్ళు, సో ఎవ్రీథింగ్ ఉన్నాయండి. చాలా పీస్ఫుల్ ఉంది. సో దర్గా వచ్చేసి సో ఈ మాదిరిగా ఉంది. ఫైస్కో దేకో, వాటర్ వస్తుంటే కొంచెం విచిత్రంగా విచిత్రంగా చేస్తుండు. I think first time Faiz ఇలా చూడడం బోరింగ్. Okay fine. So ఎలా ఉంది? అబ్బా నారింజ పండ్లు చూడండి అండి. ఒక్క ఛాన్స్ ఇస్తే నేను ఒక్కటి తెప్పుకునేదాన్ని, బట్ ఇవ్వరనుకుంటా ఛాన్స్. ఆఫ్ ఫస్ట్ ఆఫ్ all చూడండి ఎంత పెద్దవిగా ఉన్నాయో. సో కింది కిందికే ఉన్నాయి, చాలా పెద్దవిగా ఉన్నాయండి. ఒక్కటైనా ఇస్తారా మనకి? ఒక చిన్న కొటేషన్ ఉందండి. సో మీరందరూ చదవాలి ఈ కొటేషన్ని. కొత్త మార్పు. ఏ మనిషి అయితే నూతన జీవితాన్ని కోరుకుంటున్నాడో నిన్నటి జీవితాన్ని మర్చిపోవాలని, ఎలాగైతే కొండ శిఖరం నుండి జల్ జలువారుతున్న జలం ఎన్నో ఒడిదుడుకులు ఎదురించి రావాలి, అయినా గమ్యం వైపు పరుగులు తీస్తూనే ఉంటుంది. నిజం కానీ నిజం కానీ అక్కడక్కడే ఆగిపోతుందా? అయినా సరే కొత్త నీరు ప్రవాహంతో పాత నీరు కలిసి ప్రవహిస్తుంది. అలాగే నిన్ నిన్నటి చెడు నేడు నేటి వెయ్యబడుతుంది. నా కాలం నా ఇష్టం. సో చూసారు కదండి. సో ఈ కొటేషన్లో నా కొడుకు చెప్పులు వేసుకోమమ్మా, ఓకే బెట్టా, ఓకే బెట్టా. సో ఈ కొటేషన్లో ఎంతో మీనింగ్ ఉందండి. సో మీరు ఈ మీనింగ్ని అర్థం చేసుకోవాలి. So maybe past is past, present అనేది ప్రజెంట్ అనేది సో లైఫ్లో మస్ట్ అని చెప్తారు. సో నిన్నటిది మనం వదిలేయాలి, ఇప్పటిదే మనతో ఉంటుంది. సో ఇదే ప ఇదే జీవితం అనమాట. సో లైఫ్ స్టైల్ అనేది సో ఎన్నో కష్టాలు పడి ఎన్నో అప్ అండ్ డౌన్స్ చూసే ఈ లైఫ్కి వస్తాం. సో గడిచిన దాని గురించి అయినా ప్రజెంట్ ఎలా ఉన్నామో దాంతోనే తృప్తి ఉండాలని చెప్తాను. So past is past, present is మనది అని చెప్తాను. సో ఇలా ఉందన్నమాట. సో ఈ కొటేషన్ నచ్చితే లైక్ కొట్టేసుకోండి. ఇంకో కొటేషన్ అండి. ఈ కొటేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. నమ్మకమనే పడవలో విశ్వాసమనే తెడ్డు వేస్తూ ఎన్ని అవతారాలు ఎదుర్చుకున్నా సొరచేపలు, తిమింగలాలు, ప్రణయాలు, భీకర అలలు ఆకాశమెత్తు లేచే ఎగిసి భీతి చెందక దాహార్తి హార్తి తీర్చని సముద్రాలు దాహం తీర్చే నదివైపు విశ్వాస తెడ్డును వేస్తూ ప్రయాణించమే ప్రయాణించుమా నేస్తమా, నా కాలం నా ఇష్టం. సో దీని మీనింగ్ ఏంటంటే లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ వస్తుంటాయి, పోతుంటాయి. సో మన ప్రాబ్లమ్స్ తీరే చోటే మనకు లైఫ్ టర్నింగ్ ఉంటుంది. సో దేవుడు అనే ఆ టర్నింగ్ పెడతాడు. సో ఎన్నో కష్టాలు ఎదుర్కొని వస్తేనే లైఫ్. సో లైఫ్ అనేది నడుస్తూనే ఉంటుంది అనమాట. సముద్రం ఎంత పెద్దగా ఉన్నా కూడా మన దాహం ఆతే దాహం తీరుస్తా దాహం తీరుస్తుంది అండి. సముద్రం ఎంత పెద్దగా ఉన్నా కూడా దాహం తీర్చదు. అదే చిన్న చెరువు అయితే ఓ గ్లాసుడు నీళ్ళు తీసుకొని తాగొచ్చు. అదే అనమాట లైఫ్ స్టైల్. సో ఈ ఎవరికి ఎంత ఉన్నా మనకు అనవసరం, మన దగ్గర ఎంత ఉందో అది మనకు కావాలన్నమాట. సో మేబీ ఇదే లైఫ్. <laughs> మోహన్ నా బ్రదర్ క్లబ్స్ కొడుతున్నాడు నేను చెప్తుంటే. సో ఎలా ఉందో చెప్పండి. దర్గా గురించి నీకేం తెలుసు?
ఇక్కడ వాళ్ళకి అందరికీ నాటు మందులు ఇచ్చేవారు.
అచ్చా,
నాటు మందులు ఇస్తే మంచిగా నయమయ్యేది అప్పట్లో.
ఆహా,
ఇప్పుడు కూడా ఎప్పటి నుంచో చేస్తారు దర్గా.
అచ్చా,
అప్పట్లో ఏదో చెట్టుకి కొంచెం ఇంత దీపం పెట్టి ఆ దీపం ఏందో ఏందో అనుకున్నారు. ఆ తర్వాత తర్వాత డెవలప్ అయింది, డెవలప్ అయింది, పెద్దగా జాతర నడుస్తుంది.
పుట్టయింది. అచ్చా అచ్చా, ప్రతి సంవత్సరం జాతర నడుస్తుంది.
మళ్ళీ మళ్ళీ పై ఇంకో పది పదిహేను రోజుల్లో జా ఉరుసు నడుస్తుంది ఇక్కడ,
అవునవును, ఉరుసు నడుస్తుంది ఇప్పుడు.
నడుస్తుంది. సంవత్సరం సంవత్సరం చేస్తారు.
అచ్చా,
ఈ చుట్టుపక్కల ఎక్కడ నుంచి హైదరాబాద్ నుంచి కాడ వస్తారు.
అవునా? దర్గా గురించి నీకేం తెలుసు?
ఇక్కడ వాళ్ళకి అందరికీ నాటు మందులు ఇచ్చేవారు.
అచ్చా,
నాటు మందులు ఇస్తే మంచిగా నయమయ్యేది అప్పట్లో.
ఆహా,
ఇప్పుడు కూడా ఎప్పటి నుంచో చేస్తారు దర్గా.
అచ్చా,
అప్పట్లో ఏదో చెట్టుకి కొంచెం ఇంత దీపం పెట్టి ఆ దీపం ఏందో ఏందో అనుకున్నారు. ఆ తర్వాత తర్వాత డెవలప్ అయింది, డెవలప్ అయింది, పెద్దగా జాతర నడుస్తుంది.
పుట్టయింది. అచ్చా అచ్చా, ప్రతి సంవత్సరం జాతర నడుస్తుంది.
మళ్ళీ మళ్ళీ పై ఇంకో పది పదిహేను రోజుల్లో జా ఉరుసు నడుస్తుంది ఇక్కడ, నడుస్తుంది.
అవునవును, ఉరుసు నడుస్తుంది ఇప్పుడు.
సంవత్సరం సంవత్సరం చేస్తారు.
అచ్చా,
ఈ చుట్టుపక్కల ఎక్కడ నుంచి హైదరాబాద్ నుంచి కాడ వస్తారు.
అవునా? ఖమ్మం నుంచి వచ్చారా? సో ప్రతి ఇయర్ వస్తారా మీరు? ప్రతి సంవత్సరం వస్తారా?
ఉరుసుకి ఇక్కడ మత్తగారు ఊరు సత్యనారాయణపురం కాబట్టి అప్పుడప్పుడు వస్తూనే ఉంటా.
అచ్చా అచ్చా అచ్చా,
నేను కాడు వాడే ఇక్కడ నాటు మందులు పర్లే నాకు కాస్త.
ఆహా,
నా శుక్రవారం శుక్రవారం వారం తప్పకుండా వచ్చి ఇక్కడ వాడే మందులు.
నయమైందనమాట. ఆహా, అచ్చా, మంచిగా తగ్గింది.
మంచిగా తగ్గింది.
సో ఇతని ఏమంటారు, భక్తి ఉందన్నమాట.
ఉంది ఉంది.
సో తన పవర్ అనేది ఉంది,
మనకి ఏదన్నా ఈ ఒంటి మీద ఏమన్నా ధూళి దాలి పీడ ఇలాంటివి ఏమన్నా ఆయన బొట్టు పెట్టి చేస్తాడు, వెళ్ళిపో అంటాడు అంతే.
అంతేనా?
ఏం చేయడు, మనకి మంచిగానే ఉంటుంది.
అచ్చా, thank you తాత.
మంచిదమ్మా. ఎవరు కొత్తగూడెం అమ్మా?
మాదా Warangal నుంచి వచ్చినాం.
Warangal.
సో చూసారు కదండి, ఇలా అన్నమాట ఈ దర్గా గురించి చెప్పిన తాతగారికి thanks Tataji.
Thanks అమ్మా.
బయలుదేరిపోతున్నామండి దర్గాలో నుంచి. సో మొత్తం పీస్ అనిపించింది, మైండ్ కూడా రిలీఫ్ అనిపించింది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్. సో మరో మంచి వీడియోతో మీ అందరి ముందు ఉంటానండి. సో ఈరోజు వ్లాగ్ ఎలా ఉందో, ఈరోజు దర్గా ఎలా ఉందో మీ అందరూ నాకు చెప్పాలి. So comment. Thanks for watching. Thank you.
బాయ్ బాయ్ బోలో ఫైజ్, బాయ్ బోలో.